హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మంచి స్టాక్ తెచ్చానండి మీకోసం. మంచి మంచి కలెక్షన్స్ తీసుకొచ్చానండి దసరా కోసం. ఇదిగోండి, మీతో పాటు అయితే నేను కూడా స్టాక్ అయితే చూస్తున్నాను, ఓపెన్ చేస్తున్నాను చూడండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, మిస్ కాకుండా చూడండి. ఇదిగోండి, ఫస్ట్ నెక్లెస్ మోడల్ శారీస్ అండి. నెక్లెస్ మోడల్ శారీస్ ఇదిగోండి, నెక్లెస్ మోడల్ శారీస్. నెక్స్ట్ అయితే మహారాణి శారీస్ అండి. వీటికైతే బార్డర్స్ ఉన్నాయి, మహారాణి శారీస్. నెక్స్ట్ ఇవి 2 శారీస్ ఇలా ఉన్నాయి. నెక్స్ట్ వైలెట్ శారీస్ అండి, వైలెట్ శారీస్ ఇలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి లెహెంగా అండి. లెహెంగా మంచిగా ఉందండి, మంచి పార్టీ వేర్ లెహెంగా. ఇదిగోండి లెహెంగాస్, పార్టీ వేర్ లెహెంగాస్, లంగా ఓణీలు అండి, ఇలా ఉన్నాయి. నెక్స్ట్ బోలెడన్ని ఉన్నాయండి న్యూ కలెక్షన్స్. ఇదిగోండి, ఇదొక కలెక్షన్. ఇలా కలెక్షన్స్ అయితే అన్నీ ఒకే కలర్స్ ఉన్నాయండి, బల్క్లో తెచ్చాను. నెక్స్ట్ ఇలా ఉన్నాయి. ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇవైతే డైలీ వేర్ శారీస్, రిమ్జిమ్ శారీస్ అండి. నెక్స్ట్ ఇవైతే క్యాట్లాగ్ అండి. నెక్స్ట్ ఇది ఇంకొక వీడియోలో చేస్తాను.